Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నారు. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, సమస్తాన్ని ఎరిగిన దేవుడు, నిరంతరము ఏకరీతిగా ఉన్న మన కన్న తండ్రి మనతో మాట్లాడుచున్న మాటలివి. మరి మన స్థితిగతులని ఎరిగిన దేవుడు, మన యొక్క పరిస్థితులను చూస్తున్న దేవుడు, మన భవిష్యత్తు ఏంటా అని మనం ఆలోచిస్తూ ఉండగా మన ఆలోచనను కనిపెడుతున్న దేవుడు చెబుతున్న మాట ఏమిటి అంటే, మీరెందుకు చింతిస్తున్నారు? మీరెందుకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు? మీరెందుకు ఇంకా లోకానుసారంగా మీరు నిరాశలోనికి వెళ్ళిపోతున్నారు? మీరు నా యందు విశ్వాసం ఉంచారు కదా, మీరు నా బిడ్డలు కదా, నేను మిమ్మల్ని ఏ రీతిగా విడిచిపెడతాను? నేను మిమ్మల్ని పోషించలేనా? నేను మిమ్మల్ని ముందుకు నడిపించలేనా? సింహపు పిల్లైనా లేమి కలవై ఆకలిగొన ఆకలిగొని ఉంటాయి కానీ నన్ను నమ్ముకుని మిమ్మల్ని నేను ఏ రీతిగా ఉంచుతానో మీకు తెలియదా అని దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను నన్ను పోషించటానికి ఆయన సమర్థుడు. ఎందుకు రేపు ఏంటి నా భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తు అని నీవు ఆలోచన కలిగి ఉన్నావు? నీవు నమ్ముకున్న దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు చేతకాని వాడు కాదు, అసమర్థుడు కాడు, ఆయన ఏమి చేయలేని వాడు కాదు. నీ పక్షంగా నా పక్షంగా ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. కాలాలు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, స్థితిగతులు మారుతున్నాయి అని ఆలోచన చేస్తున్నావా? కానీ మారని దేవుడు, మార్పంటూ లేని దేవుడు, నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన స్వభావానికి విరుద్ధంగా ఆయన ఏమీయూ చేయుడు. ఆయన ఏక మనసు కలిగిన దేవుడు, ఏకాత్మ కలిగిన దేవుడు. ఆయన కృప ఉన్నతమైనది కాబట్టి ఆయన నిన్ను నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మరి ఆయన నమ్ముకున్న మనల్ని లేమితో ఆకలితో ఉంచే దేవుడు కాదు. మనల్ని పోషించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మార్గాలన్నింటినీ సరళం చేసే దేవుడు. నీవు నేను చేయాల్సిందంటే ఏమిటి అంటే, మనము గ్రుడ్డిగా ఆయన నమ్మడం, సంపూర్ణమైన విశ్వాసం ఆయన మీద మనం కనపరచటమే నీవు నేను చేయవలసింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయం అందు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఎంత గొప్ప మాట అండి. అయ్యో, ఇప్పుడే నేను బలహీనమైపోయాను, రేపన్న రోజున నా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఈ భారం అంతా ఎవరు మోస్తారు అని ఏడుస్తున్నావా? నిరీక్షణ లేకుండా పోయిందా? ఏంటా నా పిల్లల భవిష్యత్తు అని ఆలోచన కలిగి ఉన్నావా? ఈ చిక్కుముడులన్నిటినీ విడదీయగలవారు ఎవరైనా ఉన్నారా అని నీవు కృంగిపోతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయం అందు దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. నాకు శక్తి ఉన్నంత వరకు నేను కష్టపడ్డానే, నాలో ఓపిక ఉన్నంత వరకు నేను కష్టపడ్డానే, కుటుంబంలో పరిస్థితులు బాగాలేదు, నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అని చింతిస్తున్నా నీతోనే దేవుడు చెప్తున్న మాట ఏమి ఇది: నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పోషించే దేవుడు, కృప చూపే దేవుడు, నడిపించే దేవుడు, సమస్తానికి ఆధారమైన దేవుడు నీకు నాకు ఉన్నాడు. కాబట్టి ఆయన్ని వెంబడిద్దాం, ఆయన్ని నమ్ముకుందాం, ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుదాం. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఆయన చేతిలో పెడదాం. ఆయన ఆశ్చర్యకరంగా మారుస్తాడు. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా. ఉదయకాల సమయమందు ఇటువంటి చక్కని మాటలు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మా భయములన్నిటినీ తొలగించి మాకు ధైర్యాన్ని నింపి మీ కృపలో మమ్మల్ని వర్ధలింపు చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. బలపరచండి, నీ సన్నిధి నీ ప్రసన్నత అనుగ్రహించండి. మిమ్మల్ని బట్టి అతిశయించి ధన్యతను మీ దీనదాసులమైన మాకును మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మీరే కృప చూపి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.